ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది, అలాగే మీకు ధనం లభిస్తుంది, ఉద్యోగ ప్రాప్తి, అలాగే సమాజంలో మీ మాటకి గౌరవం, విలువ పెరుగుతాయి. మీరు ఏ ముఖ్యమైన పని మీద వెళ్ళారో ఆ పని పూర్తవ్వాలి అన్నా మనలో ఆకర్షణ శక్తి కావాలి. ఈ ఉపాయం మనం మీ ఎదురుగా కనిపిస్తున్న పదార్థాలు కనిపిస్తున్నాయి కదా. ఈ ఉపాయానికి 2 బిర్యానీ ఆకులు కావాలి, కొంచెం పచ్చకర్పూరం, సింధూరం, ఆంజనేయ స్వామికి వేస్తున్న సింధూరం, అలాగే లవంగ, గులాబీ సెంట్ మనకి పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది, లక్ష్మీ పూజకు వాడుతూ ఉంటాం. ఇవి కావాలి. మనం ప్రతి ఒక్కరం కూడా అంటే మనలో ఆకర్షణ ఉండాలి అని కోరుకుంటాం. కానీ ఎన్ని చేసినా మనకి ఆకర్షణ లేదు అంటే జాతకరీత్యా గ్రహస్థితి బాగోకపోవడం, అలాగే మనం అంటే చాలామంది ఏడుస్తూ ఉండటం, ఒక్కొక్కసారి తెలియకుండానే మోసపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివేవి జరగకుండా ఉండడానికి ఈ సిద్ధి ఉపాయం. ఇది మనం ఒక అద్భుతమైన తిలకాన్ని తయారు చేసుకుంటాం బొట్టుగా పెట్టుకోవడానికి. ఇది పెట్టుకోవడం వల్ల, అంటే ఇది ప్రతిరోజు పెట్టుకోవడం వల్ల మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అన్నీ మనకి అనుకూలంగా మారుతాయి. ఇది చేయటం వల్ల ఏంటంటే మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినా ఆ పని తప్పకుండా నెరవేరుతుంది. కొంతమందికి ఉద్యోగం కావాలి, కోరుకున్న ఉద్యోగం కావాలి అంటే ఆ శక్తి కావాలి. మనకి ఆ కోరుకున్న ఉద్యోగం లభించాలి అన్నప్పుడు అవతల వారు మన మీద కన్విన్స్ అవ్వాలి, అంటే మనని వారు ఇష్టపడాలి. ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల మనకి అలాంటి అవకాశం పెరుగుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు. అంటే కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా మీకు అనుకూలంగా మారుతారు. మీరు ఎవరినైతే మీరు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు వారితో మాట్లాడుతూ ఉంటారో వారు మీకు పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. అలాగే కోర్టు సంబంధిత విషయాలు, ఆస్తి తగాదాలు, పంచాయతీలు ఇలాంటివి ఏదైనా ఉన్నా కానీ ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల మీకు మీరు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు చెప్పింది వారు అవతల వారు సానుకూలంగా వింటారు. అలాగే వ్యాపారం చేసేవారు కూడా ఈ వ్యాపారాభివృద్ధి కలగడానికి ఈ బొట్టు పెట్టుకోవచ్చు. అంటే మీకు షాపుకు వచ్చిన వారు మీ దగ్గర వస్తువు కొని వెళ్తారు, అంత ఆకర్షణ మీలో ఉంటుంది. అలాగే మనకు అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ధనరాబడి.
ధన రాబడి కూడా పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. దీనికి కావాల్సినవి లవంగాలు ఇవన్నీ చెప్పుకున్నాం. ఎన్ని వాడాలి, ఎలా వాడాలి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ని వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. ఈ ఉపాయానికి మనం 7 లవంగాలు, ఇలా పువ్వు ఉన్న లవంగం తీసుకోండి, 7 కావాలి. 1 2 3 4 5 6 7. 7 లవంగాలు మాత్రమే కావాలి, ఎక్కువ తీసుకోకూడదు, 7 తీసుకోండి. తర్వాత మీరు 2 బిర్యానీ ఆకులు, 2 బిర్యానీ ఆకులు కావాలి. 2 బిర్యానీ ఆకులు, 7 లవంగాలు ముందు రెడీ చేసుకోండి. మీరు దీంతోపాటు కొంచెం పచ్చకర్పూరం, సింధూరం, అంటే పచ్చకర్పూరం మనం వెలిగించడానికి కావాలి, అలాగే మనకి సెంటు, గులాబీ సెంటు. ఇప్పుడు ఇందుట్లో ముందు మనం ఏం చేయాలంటే తిలకంగా తయారు చేసుకోవాలి. ఈ తిలకం తయారు చేసుకోవడానికి ముందు మనం గుర్తుంచుకోవాల్సింది, ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం నుంచి రాత్రి పడుకునే లేపు, అంటే నైట్ మీరు ఎప్పుడైతే పడుకుంటారో ఆ సమయంలోపు చేయవచ్చు. ఇది మంగళవారం నాడు చేసుకోవాలి. ఇది చేసేటప్పుడు మాత్రం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్నానం కంపల్సరీగా చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయాలి. ఆహార నియమాలు అంటే ఏమీ లేవు. ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. మీకు మేము మామూలుగా నేను కాపర్ ప్లేట్ చూపిస్తున్నాను. దానిలో ముందు 7 లవంగాలు, బిర్యానీ ఆకులు వేసి దేవుడి ముందు పెట్టండి. మీ ఇంట్లో పూజ ఎక్కడ చేస్తే అక్కడ పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. మీలో ఆకర్షణ శక్తి పెరగాలని, మీ మనసులో ఉన్న కోరికలు లేదా సమస్యల నుంచి బయటపడాలని వాటి గురించి చెప్పండి. ఎన్ని ఉంటాయని చెప్పండి. తర్వాత దేవుడి ముందు పెట్టిన లవంగాల్ని, బిర్యానీ ఆకుల్ని కొంచెం కర్పూరం వేసి వెలిగించండి. అది కూడా పచ్చకర్పూరం. చూపిస్తాను మీకు నేను ఎలా చేయాలనేది, ఎందుకంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. కర్పూరం వేసి ఇది వెలగడం కోసం మాత్రమే, మామూలుగా కూడా కాల్చవచ్చు, కానీ కర్పూరం వల్ల అడ్వాంటేజ్ ఉంది, అది చెప్తాను. మీరు ఇలా అదే ప్లేట్లో దేవుడి ముందు కాకుండా పక్కన పెట్టుకొని వెలిగించండి.
ఎందుకంటే ఆకు ఈజీగా కాలిపోతుంది. ఇలా వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏదైతే మనం పెట్టిన ఆకులు లవంగలు పూర్తిగా కాలిపోతాయి. పూర్తిగా కాలనివ్వండి. దీనికి మాత్రం గుర్తుంచుకోండి, పచ్చకర్పూరాన్ని మాత్రమే వాడాలి, మిగతా కర్పూరాన్ని వాడకూడదు. కాస్త పచ్చకర్పూరం ఎక్కువ వేసుకోవచ్చు, నష్టం ఏం లేదు. కింద పెట్టాను నేను. వెలుగుతూ ఉంది. మీకు నేను మొత్తం పూర్తిగా అవి వెలిగి మనం రెడీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు చూడండి, కింద లవంగాలు ఆకు అంత రెడీ అయిపోయింది. మీరు కొంత టైం పడుతుంది, అంటే వితిన్ సెకండ్స్లో అయిపోదు, ఒక 5 నుంచి 7 నిమిషాల టైము పడుతుంది. లవంగాలు కాస్త టైం తీసుకుంటాయి, ఆకు మాత్రం త్వరగా కాలిపోతుంది. ఆకు రెడీ అయిపోయింది, లవంగాలు కాలుతూ ఉన్నాయి. మనకి కొంచెం టైం తీసుకునే అవకాశం ఉంది. లవంగాలు పూర్తిగా కాలిపోయి అవి మన ఆకు ఎలాగైతే బూడిదగా మారిందో అలాగే లవంగాలు కూడా మారాలి. లవంగాలు పూర్తిగా మీకు కాలాలి, కాలకుండా మాత్రం వాడవద్దు. పూర్తిగా కాలిన తర్వాత మనకి ఎర్రగా నిప్పుల్లా కనిపిస్తున్నాయి కదా, కొంత సమయం పడుతుంది. అది ఆరిన తర్వాత ఏదైతే ఈ లవంగాలు మొత్తం టోటల్గా ఆరిపోయిన తర్వాత ఈ పౌడర్గా మెత్తగా మీరు పౌడర్ చేసుకొని దానిలో కొంచెం ఇలా మనకి ఏదైతే రెడీ చేసుకున్నామో గులాబీ సెంటు కొంచెం 2 డ్రాపులు, ఎక్కువ కూడా కాదు, 2 డ్రాపులు గులాబీ సెంటు వేసుకోవాలి. అలాగే తగినంత కొద్దిగా మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరాన్ని కలుపుకోవాలి. నేను అది కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. వేడి మీద మాత్రం, అంటే వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం పొరపాటున సెంటు వేయమాకండి. ఇవి వేడి చల్లారిన తర్వాత పూర్తిగా మీకు మసిగా మారుతుంది. మసిగా మారిన తర్వాత అప్పుడు మీరు దీనిలో ఏదైతే ఆకులు యాలకులు పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏదైనా కాస్త గ్లాస్ కానీ ఏదైనా కొంచెం మన మామూలుగా స్పూన్ లాంటి దాంతో ఒత్తినప్పుడు ఇవి మొత్తం పౌడర్గా మారిపోతుంది. ఇంకా వేడిగా ఉన్నాయి. ఇది మొత్తం చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలి. నేను అది కలిపి చూపిస్తాను మీకు ఈరోజు. నేను చూడండి, నేను దీన్ని మసిగా మారిన దాన్ని నేను ఇలా చెక్కతో మొత్తం మెత్తగా చేశాను. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని వీడియో పుష్ చేయడం జరిగింది. ప్లేట్ కూడా కాలుతూ ఉంది. ఇంకా చేత్తో చేసుకోవచ్చు, మామూలుగానే చేత్తో మనం చేసుకోవచ్చు. కానీ ప్లేట్ కాలుతుంది కాబట్టి మీకు నేను దీంతో చేసి చూపిస్తున్నాను.
చూడండి, రెడీ అయింది. ఇప్పుడు మనం దీనిలో 2 చుక్కలు, 2 అంటే 2 చుక్కలు మాత్రమే గులాబీ సెంటు వేసుకోవాలి. 2 చుక్కలు. ఎందుకంటే చాలామందికి సొంతగా తయారు చేసుకున్నప్పుడు అనుమానం ఉంటుంది, గురువుగారు మీరు తయారు చేసి ఇవ్వండి గురువుగారు అని అడుగుతూ ఉంటారు. వేడి వేడి మీద మాత్రం చేయమాకండి. 2 చుక్కలు గులాబీ సెంటు వేసుకోండి, రెండే రెండు చుక్కలు, ఎక్కువ వద్దు. ఇప్పుడు దీనిలో సింధూరాన్ని, మనకి కొంత సింధూరాన్ని తీసుకోండి, కొత్త సింధూరం, దీన్ని కలపండి. ఎందుకంటే ప్లేట్ కాలుతూ ఉంది, ఇంకా చల్లబడితే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం తిలకాన్ని తయారు చేసాం. ఇది పొడి పొడిగానే ఉంటుంది, తడి తడిగా ఉండదు. దీన్ని గుర్తుంచుకోండి, కాల్చడానికి పచ్చకర్పూరం మాత్రమే వాడాలి. ఇప్పుడు మీరు దీన్ని ఇలాంటి డబ్బాలో తీసుకొని పక్కన పెట్టుకోండి. మనకి తిలకం రెడీ అయింది. ఈ తిలకాన్ని మీరు ఇప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఈ తిలకాన్ని మీరు అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు కానీ, అలాగే మీకు కోర్టు వ్యవహారాలు కానీ, ఇలాంటి వాటిల్లో గొడవల పాయింట్ ఆఫ్ వ్యూలో, ఆకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి ఒకరితో మాట్లాడాలి, డీల్ మాట్లాడాలి, అప్పుడైనా సరే పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉన్నవారు కూడా పెట్టుకోవచ్చు. భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే మీరు ఈ తిలకాన్ని ధరించవచ్చు. చూడండి, తిలకం రెడీ, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే మసి ఉందో ఆ మసి కనిపించదు. కంపల్సరిగా ఈ పదార్థాలు అన్నీ ఉన్నప్పుడే ప్రయత్నం చేయండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రతిరోజు కూడా మీరు ఇది రెడీ చేసుకున్న తర్వాత ఈ తిలకాన్ని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ నుదుటిని బొట్టుగా పెట్టుకోండి. అర్థమైంది కదా? మీరు ఇది మళ్ళీ అయిపోయింది అనుకోండి, మీరు ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోవడం వల్ల అయిపోతుంది. ఇది పెట్టుకోవడం వల్ల వచ్చే లాభం ఏంటంటే మీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది, మీలో పాజిటివ్ ఎనర్జీ పెరిగి మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ మాటకి ప్రతి ఒక్కరు గౌరవిస్తారు, విలువిస్తారు. మీరు ఈ బొట్టు పెట్టుకుని ఏ పని మీద వెళ్ళినా ఆ పనిలో తప్పకుండా పూర్తి అవ్వడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ తిలకం అయిపోయిన తర్వాత మళ్ళీ మంగళవారం నాడు చేసుకోండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మీ అందరికీ నేను ప్రాక్టికల్గా ఎందుకు చూపించానంటే, మామూలుగా 4 మాటలు చెప్పేసి మీకు ఎలా ఉంటుందని చెప్తాను, కానీ మీకు అర్థం కాదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం కలిపిన తర్వాత ఎలా ఉందో నేను ఇంకా వేడిగా ఉన్నదాన్ని మీకు చేసి చూపించాను. మోర్ దెన్ 15 మినిట్స్ పడుతుంది. నేను వీడియో పుష్ చేయడం వల్ల మిగతా 3 నిమిషాల టైము కలిసి వచ్చింది. చూడండి, ఇలా ఉంటుంది. ఇది మీకు ఈ బొట్టు ప్రతిరోజు పెట్టుకోవడం వల్ల ధనం కూడా లభిస్తుంది, ఉద్యోగ ప్రాప్తి, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఒకటేంటంటే మనం ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అలా కాకుండా ఏదో చేశాం కదా అని మాత్రం చేయమాకండి. ఎందుకంటే ఇది సిద్ధి ఉపాయం. సిద్ధి ఉపాయం అంటే తప్పకుండా ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.